ఇప్పుడు మనం kakinadadistrict prathipaduconstituency నగర పంచాయతీ ఎలక్షన్లో ఉన్న ఆరోగ్య సామాజిక కేంద్రం వద్ద ఉన్నాం. అయితే ఈరోజు ఈ యొక్క ఆరోగ్య సామాజిక కేంద్రం వద్ద ఒక ఇద్దరు మృతుల బంధువుల రోదనలతో ఆరోగ్య కేంద్రం మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయి. దీనికి సంబంధించి ఈరోజు ఎవరైతే పెండ్ర లక్ష్మి అలాగే పెండ్ర కుమారి అనే ఇద్దరు మంచినీటి కోసం ఏలేరు ప్రధాన కాలువ వద్ద దిగి మృతి చెందినట్లు ఈ యొక్క బంధువులు ఆరోపిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఏం జరిగింది ఏంటనేది ఆ మృతుల బంధువు ఒక ఆయన ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. 5వ వార్డు కౌన్సిలర్, చెప్పండి అసలు ఏం జరిగింది?
ఇది నాకు 12 గంటలకే తెలిసిందండి. 12 గంటలకి గవర్నమెంట్ హాస్పిటల్లో రొట్టు పాలు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు అని చెప్పి పట్టు పాలు అందించామండి. అందించిన తర్వాత బయటకు వచ్చేలోకి వెంటనే ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన తర్వాత ఇంకేముంది, నలుగురు ముగ్గురు మునిగిపోయారని చెప్పారు. వెంటనే ఆ కుర్రలకి మాకు అనుచరులకు అందరికీ ఫోన్ చేసి వెంటనే పంపించడం జరిగిందండి. జరిగితలోకి అప్పుడు మీ హెల్త్లోకి అక్కడ కుర్రలకి చీరలో ఒకటి కూడా ముడేసి బొడ్లుగా కట్టి మరి దిగి తీయడం జరుగుతుందండి. దొరకట్లేదండి. దొరకపోతే అలా కాదు బాబు, ఇంకా లోనకెళ్ళాలని చెప్పి పాపం ధైర్యంగా ఆ పెండ్ర కృష్ణానే కుర్రోడు, ఇంకొకరు ఎవరెవరో ఆ నలుగురు బాగా వాడపల్లి వెంకటరమణ కుర్రోడు ఇద్దరు కలిసి అటు ఒకడు ఇటు ఒకడు తాడేసి బాగా లోనకెళ్తులోకి ఒక పాప దొరికిందండి. పాపను బయట రోడ్డు మీద పడేసి తల్లికి మళ్ళీ ఆ పెద్ద ఆవిడ గురించి హెల్త్లోకి ఒక మళ్ళీ 10 నిమిషాల్లో ఆవిడ కూడా దొరికిందండి. ఏ బట్టలు దొరికితే లాక్కొస్తే బయట పడేసారు. ఎలా జరిగింది ఏమిటి నేను అడిగే ఉన్న పక్కన వాళ్ళనే. అయితే వీళ్ళిద్దరూ కలిసి అక్కడికి నీళ్ళు తెచ్చుకోనాకి తాగనాకి వెళ్ళారండి. ఆ నీళ్ళు తెచ్చుకోనాకి వెళ్తే అంటే ఊరు ఉందండి చెరువు, అది అది ఏరండి ఊరు పేటవరనండి. పేటవరన శ్మశానం వెనకాలే అది చోటండి. దాని పక్కనేమో మన సిగడం రాజేశ్వరరావు గారి పొలం ఉందండి. దానికి ఆనుకొని పెద్ద గుండాల కింద ఉన్నాయండి అవన్నీ. అవి ఉంటే చాలా లోతుందండి.
గుండాల కింద ఉండడానికి కారణం ఏంటి?
కుండాల కింద ఉండడానికి ఇసుక అంతా తోపేసి ఇసుక తరలించడం వల్ల అది జరిగింది తప్ప ఇంకోటి కాదు. దాన్ని ఏం చేయాలంటే మేము వెళ్తే ఎత్తులోకి చాలా బయటకు ఎత్తులోకి మొత్తం ఊరంతా కలిసి స్థానికులు బయటపడేయడం జరిగింది. అక్కడి నుంచి హాస్పిటల్ ఎత్తులోకి వాళ్ళకి కన్నీరు మున్నీరుగా ఉందండి. మొత్తం చాలా ప్రమాదంలో ఉందండి. ఇదే కాదు, ఇలాగే ఎవరన్నా ఒక దూడ వెళ్ళినా ఏదైనా సరే అందులో పడిపోవడం ఖాయమండి. దాన్ని రేవుని ఎలాంటి వాళ్ళైనా సరే ఏ అధికారులైనా సరే దాన్ని సీల్ చేసేసి దానికి ఏమన్నా దానికి రెడ్ మార్క్ పెట్టేసి పెట్టాలి తప్పండి. అలా మేము కూడా దిగామండి. దిగుతులోకి వెళ్ళిపోతుంది కిందకి, దిగుతులోకి ఆ 2 అడుగులు ఎత్తులోకి దిగిపోతుంది మొత్తం ఏరు వరద కింద, పెద్ద బావి కింద. దాన్ని దయించి మాకు గవర్నమెంట్గా వాళ్ళకి ఏదన్నా సరే సహకారం చేసి సాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నామండి.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఈ యొక్క ఇరువురు మహిళలు కూడా, అంటే ఒక అమ్మాయి చిన్న పాప 12 సంవత్సరాలు, లక్ష్మీ అనే ఆవిడ 35-36 సంవత్సరాలు ఉంటాయి. ఇద్దరు కలిపి మంచినీళ్ళ కోసం ఏదైతే ప్రధాన కాలువ ఉందో ఏలేరుకు సంబంధించి ఆ కాలువలో దిగినప్పుడు ఈ యొక్క సంఘటన జరిగింది. ఇది కేవలం ఈ ఒక్కటే కాదు, ఇలాంటి అనేక సంఘటనలు జరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం వచ్చి ఆ ఇసుక అక్రమాలే. అక్కడ ఎప్పుడు ఎంతమంది ఎన్ని కంప్లైంట్లు పెట్టినా కూడా అక్కడ ఇసుక అక్రమాలు అయితే ఆగలేదు. ఎప్పటికప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఇసుక అక్రమాలు చేయడం వల్ల ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. అది వెంటనే మూసి దాన్ని రెడ్ మార్క్ ఏదన్నా పెట్టి అక్కడ ఎవరు దిగకుండా చర్యలు కైకొనాలని చెప్పేసి ఇక్కడ ఎవరైతే 5వ వార్డు కౌన్సిలర్ ఉన్నారో తను చెప్పడం జరిగింది. అలాగే మృతురాలు భర్త ఉన్నాడు, తను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏం జరిగింది?
అయితే వాళ్ళు మంచినీళ్ళు కానీ ఏటికి వెళ్ళారంటండి. మా ఆవిడ, పాప, ఇంకో బాబు ఇద్దరు వెళ్ళారు, ముగ్గురు వెళ్ళారంట. ఇంతలోకి మంచినీళ్ళు తాగుదామని అనుకుంటలోకి ఆ కుర్రోడికి కాలు జారిపోయింది. కాలు జారిపోతులోకి తల్లిగాడ గొప్పుకొని పట్టుకోపోయిందంట. మొత్తం ముగ్గురు అందులోకి జారిపోయి పడిపోయారంటండి. మేము లేవండి ఇంటికాడ, మంచినీళ్ళు తాగినా కానీ వెళ్ళారు. వెళ్తులోకి కాలు జారి పడిపోయి అందులోకి ఎవరు లేరంట. చుట్టుపక్కల వాళ్ళు ఒక్కొక్క ర్యాంపు చిన్నది కాదండి, గొయ్యలు చిన్న చిన్న గొయ్యలు కాదండి, జేసీబీలతో తీసి పెద్ద పెద్ద గొయ్యలు తీసేసి అక్కడ పెట్టేసి ఒక్కేసారు. ఈ నీళ్ళు ఒక్కుతులోకి అమ్మ ఆ గొయ్యలు మూతపడిపోయి ఈ జారిపోయి అందులో పడిపోయారండి. ఇదండి మేము పేదవాడిని, మరి ఏం చేయాలి? మీరే న్యాయం చేసి పెట్టాలి మాకు.
ఇది పరిస్థితి. ఎవరు చూసినా కూడా ఇటువంటి ప్రమాదాలు ఎక్కువగా అక్కడ జరగడానికి కారణం ఇసుక అక్రమాలు అని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏదైతే ఈ మృతులు ఉన్నారో వీళ్ళని, మృతురాలి బంధువుల్ని పరామర్శించేందుకు స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం ఉందని చెప్పేసి తెలిపారు. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ప్రధానంగా అధికారులు ఎవరు కూడా ఈ ఇసుక అక్రమాల గురించి పట్టించుకుంటలేదు. ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చినా కూడా దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కేవలం ఇవాళ వీళ్ళు చనిపోయారంటే కారణం అక్కడ జరుగుతున్న ఏలేరు ప్రధాన కాలువలో జరుగుతున్న ఇసుక అక్రమాలు అని చెప్పేసి ఆ బంధువులు అలాగే గ్రామ ప్రజలు కూడా ఆరోపించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఎవరైతే మృతులు ఉన్నారో వాళ్ళ బంధువులు ఇక్కడ అనేక రకాల ఆరోపణలు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మరో వ్యక్తి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏం జరిగింది?
అయితే ఇప్పుడు అక్కడ ఏం జరిగిందంటే సార్, అది నా వయసు దాదాపు ఇప్పుడు 38 సంవత్సరాలు సార్. అయితే అక్కడ శ్మశానం ఉండేది ఫస్ట్. తర్వాత శ్మశానానికి ఒక పారి కూడా ఒకటి కట్టారండి. అక్కడ కట్టిన తర్వాత ముందు ఏం జరిగేదంటే అక్కడ ఏట్లోకి వెళ్ళాక దారి అనేది ఉండేది కదండి. మేము స్నానాలు చేయడానికన్నా ఒకవేళ మేము వెళ్తే మా శ్మశానం నుంచి చిన్న దారి ఉండేదండి. అక్కడ చిన్న దారి, ఆ దారి నుంచి వెళ్ళడం, ఏదో స్నానం చేయడం, వచ్చేయడం జరిగేదండి. అక్కడ ముందు గతంలో తీసుకుంటే ఒక 30 ఏళ్ళ గతం తీసుకుంటే మోకాళ్ళు లోతు కూడా లోతు ఉండేది కదండి మన ఏరు ఈ చివరన. అంటే ఎదరుండేది లేదో విషయం మనకు తెలియదు అనుకోండి, అంటే మనకు తెలిసి నాకు తెలిసిన మట్టుకు నేను చెప్తున్నాను సార్, అలా జరిగేదండి. అయితే ఇది ఏం జరిగిందంటే ఉండగా ఉండగా అక్కడ కొన్ని ప్రభుత్వాలు వచ్చాయి, కొన్ని ప్రభుత్వాలు పోయాయి. ఏ ప్రభుత్వం అన్నా కూడా మనం సరిపోము. గత ప్రభుత్వం వచ్చుంటే ఈ ప్రభుత్వంలో వచ్చి ఏ ప్రభుత్వంలో వచ్చినా సరే కొన్ని ఇసుక ర్యాంపులు అనేవి జరుగుతున్నాయి సార్. జరిగినప్పుడు ఇప్పుడు మన వ్యవసాయం ఉందంటే మన వ్యవసాయంలో మన దారి ఇచ్చామనుకోండి, అది ర్యాంపుల వరకే ఉపయోగించుకోవాలి కానీ వేరే దాని గురించి అయితే ఉపయోగించకూడదండి. ఇప్పుడు మన టాటర్లు తిరిగినప్పుడు మనం ర్యాంపులు ఇసుక తోలినప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు సార్, దానికి ఒక అద్దం పెట్టుకొని దానికి ఒక గేట్ పెట్టుకొని ఓన్లీ ఒక టాటర్లు వచ్చినప్పుడు వాళ్ళు దారి అలౌ చేసి వాళ్ళ పనులు చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే ఈ దారి ఉండడం వల్ల కొంతమంది కుర్రోళ్ళు స్నానాలు చేయడం అంటూ ఏంటి, కొన్ని మంచినీళ్ళు తాగడానికి వెళ్ళడం ఏంటి, ఈ ఆడుకుంటూ అంటే ఆ పక్కనే ఈ పామెల తోట ఏదో కొంతమంది కుర్రలు వాలీబాల్ ఆడుకుంటారు సార్. ఇలా కొన్ని కొన్ని ఆటలు ఆడుకుని గబుక్కుని మంచినీళ్ళు తాగడానికి దేనికో దాహం అయితే వెళ్తూ ఉంటారండి. అలాంటి ప్లేస్లో మరి ఏ ప్రభుత్వంలో అవి గుంతలు చేశారో ఏం చేశారో అని మనం చూడని దానికి మాట్లాడకూడదంటే కొన్ని కొన్ని ట్రాక్టర్లు తిరిగాయి ఈ దారి వేయడం వల్ల. ఈ జేసీబీలతో అక్కడ గుంటలు తీయడం, ఇసుక తీయడం, అక్రమంగా తరలించడం, మరి పర్మిషన్లు ఎవరు ఇచ్చారు ఏంటనేది మన సామాన్యులు మనకు తెలియదు అనుకోండి. అది పెద్ద పెద్ద వ్యక్తులు తెలిస్తే తప్ప మనకు తెలియదండి. ఈ గుంతలు తీయడం ఈ జరగడం వల్ల ఈ మా మధ్యలో ఇంకొక మా చెల్లెని పాప ఇద్దరు వెళ్ళి వాళ్ళు మంచినీళ్ళు వాటరు తాగడానికి వెళ్ళి కొంచెం అందులో జారి పడిపోవడం వల్ల చనిపోయారండి. కేవలం వాళ్ళు చనిపోవడం కారణం ఇసుక తరలించడం, ఇసుకలకి పెద్ద పెద్ద ఏట్లలో గోతులు పెట్టడం కారణం అండి. అవన్నీ భవిష్యత్తులో కూడా జరిగే భవిష్యత్తులో ఎటువంటి కుర్రలు కూడా ఎవరికైనా ఇబ్బంది కలగకుండా మీ మీడియా ద్వారా కోరుకునేది ఏంటంటే, అలాంటి ఇప్పుడు వచ్చిన పరిస్థితి ఏ కుటుంబానికి రాకుండా ఎవరికి రాకుండా భవిష్యత్తు కార్యాచరణ ఎలా చేయాలో మేము సామాన్యులు మేము చెప్తే ఎవరో తీసుకోరు. అదే మీడియా ద్వారా చెప్తే 100 మందికి వెళ్ళిపోద్ది. మన సోషల్ మీడియా ఎలా ఉందంటే చిన్న ఇక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగిందంటే మొత్తం ప్రపంచం అంతా అవుతుందండి. దయచేసి ఈ సంఘటన వేరే కుటుంబాలకు కూడా జరగకూడదని కోరుకుంటూ మీ మీడియా ద్వారాగా ప్రజలకందరికీ, అధికారులకు, మన జిల్లా కలెక్టర్కు, వేరే అధికారులందరికీ కూడా తెలియజేయమని కోరుకుంటున్నాను సార్.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఏదైతే ఈ మృతుల బంధువులు ఉన్నారో వాళ్ళు ఎంతమందిని అడిగినా కూడా కదిలించినా కూడా వాళ్ళు చెప్పేది కేవలం అక్కడ జరుగుతున్న ఇసుక అక్రమాల వల్లే గతంలో పశువులు కూడా చనిపోవడం జరిగింది. గతంలో చాలా మంది కొట్టుకుపోతుంటే రక్షించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ టైంలో ఎవరు లేకపోవడం వల్ల వాళ్ళు మంచినీళ్ళకి ఏదైతే దిగారో అక్కడ కాలు జారి పడడంతో ఒక పిల్లని రక్షించపోయి తనను రక్షించి వీళ్ళిద్దరూ కూడా చనిపోవడం జరిగిందని చెప్పేసి వీళ్ళంతా ఆరోపించడం జరుగుతుంది. ఏదేమైనా ఇదంతా కూడా ప్రధానంగా ఇసుక అక్రమాల వల్ల అక్కడ ఏర్పడిన గుంటల వల్లే జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు దృష్టి సారించి ఈ యొక్క ఇసుక అక్రమాలు నిలుపుదల చేయండి. రేపు రానున్న కాలంలో ఇలాంటి మరణాలు జరగకుండా కాపాడాలని ప్రభుత్వ అధికారులను కోరుకుంటున్నారు. ఇక్కడ మరో వ్యక్తి ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
భూమి ఉండొచ్చండి, అన్నీ ఉండొచ్చండి. రైతులకి ఏటి ఇసుక తోలే హక్కు ఎవరికో లేదండి. అది ఏంటంటే గవర్నమెంట్ సొమ్ము. గవర్నమెంట్ సొమ్ము తోలేసి అక్రమంగా తోలేసి నైట్ నైట్ తోలేసుకుంటున్నారు, ప్రజలు చనిపోతున్నారు. దీనికి ఎవరు పట్టించుకుంటారో? పక్కన ఎవరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. అందరూ లంచాలు తింటున్నారు, వదిలేస్తున్నారు. ఇది కరెక్ట్గా ప్రాణాలు పోయాయి. ఈ రోజు 2 రోజులు ప్రాణాలు పోయాయి. ఎవరు చెప్తారు దాని సమాధానం? అదే నేను అడిగింది. ఒక చాలండి.
ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇక్కడ కేవలం ఈ ఇసుక అక్రమాల వల్లే ఈ యొక్క ప్రాణాలు పోతున్నాయని ప్రతి ఒక్కరూ ఎవరిని కదిలించినా కూడా ఇదే ముక్కు వస్తుంది. కాబట్టి ప్రభుత్వ ఉన్నతాధికారులు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంటు, మైన్స్ డిపార్ట్మెంటు, అలాగే ఈ యొక్క పోలీస్ వ్యవస్థ, వీళ్ళంతా కూడా వీళ్ళు ఆరోపిస్తున్న విధానాన్ని ఆలోచించి తప్పనిసరిగా వాటిపై కట్టడి చేస్తే ఈ యొక్క మరణాలు అవి జరగవని చెప్పేసి వీళ్ళు ఆరోపించడం జరుగుతుంది. అలాగే అయితే ఇప్పుడు మనం చూసాం, ఏదైతే ఏలేశ్వరంలో జరిగిన ఈ సంఘటనకు సంబంధించి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఇక్కడికి రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఉందో మృతదేహాలను చూసి తరువాత ఏదైతే మృతుల కుటుంబాలు ఉన్నాయో వారికి హామీని ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుండి ఎటువంటి పథకాలు వచ్చినప్పటికీ కూడా వీరికి ఖచ్చితంగా అమలు చేయాలని స్థానిక అధికారులను ఏదైతే రెవెన్యూ అలాగే పోలీస్ యంత్రాంగం వీరున్నారో వారిని ఆదేశించడం జరిగింది. అయితే ఎమ్మెల్యే వచ్చినప్పుడు మృతుల కుటుంబాలు కానీ అలాగే ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ యొక్క ఇసుక అక్రమాల వల్లే జరుగుతున్నాయని చెప్పేసి ఆవిడికి కూడా మొరపెట్టుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు స్థానిక ఎస్ఐ కూడా తెలపడం జరిగింది. ఇది పరిస్థితి. కెమెరామెన్ శశి వెంకటేష్, అధికార న్యూస్.